Hi friends, welcome back to our channel. మీరంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం బెల్లం సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బెల్లం సున్నుండలకి మినపప్పు దోరగా వేయించుకోవాలన్నమాట. మినప సున్నుండలకి కొలత అనేది మెజర్మెంట్స్ వన్ బై ఫోర్త్ అనమాట. ఒక గ్లాసు మినప్పప్పు తీసుకుంటే హాఫ్ గ్లాసు రైస్ తీసుకోవాలి. ఈ రైస్ని మినపప్పుని వేరువేరుగా బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఈ సున్నుండలు చాలా చాలా హెల్త్కి మంచిదండి. ఇందులో బెల్లం మనం యాడ్ చేస్తాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. మీరు బెల్లానికి బదులుగా షుగర్నైనా వాడచ్చు, కానీ షుగర్ అనేది హెల్త్కి అంత మంచిది కాదు కదండి. సో అందుకని మనం బెల్లాన్ని యూస్ చేసుకుంటే చాలా చాలా మంచిది. పిల్లలు కూడా తినొచ్చు, పిల్లలకు కూడా చాలా చాలా మంచిది. బియ్యం అనేది ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టాలి. అలాగే మినపప్పు బియ్యం చల్లారిపోయిన తర్వాత ఒక కంటైనర్లోకి తీసుకొని అందులో ఒక గుప్పెడన్ని ఏలకులు వేసుకొని మనం పిండి ఆడించుకుంటే అంటే స్మెల్ అనేది బాగుంటుంది అన్నమాట. మనం ఆడించుకున్నటువంటి పిండి అనేది ఒక పళ్ళెంలోకి వేసి అందులో బెల్లం పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం పొడి అనేది ఏ షాప్లోనైనా దొరుకుతుంది, ఆర్గానిక్ బెల్లం పొడి. ఇది చాలా చాలా మంచిదండి ఇది బెల్లం పొడి. ఇప్పుడు ఇందులోకి మనం కాచి చల్లార్చినటువంటి నెయ్యిని మనం వేసుకొని మనకి ఉండ వచ్చే విధంగా నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉండ అనేది చుట్టుకోవాలన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ సింపుల్ బెల్లం సున్నుండలు రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you for watching.